ఈ దేవుల విగ్రహాలు కలిపి పెట్టడం అశుభం. ఎందుకంటే వాస్తు ప్రకారం పూజ గది ఇంట్లో అత్యంత పవిత్రమైన ప్రదేశం. కొన్ని దేవతల విగ్రహాలను పూజ గదిలో ఉంచడం శుభప్రదం. అయితే కొన్ని దేవతలు దేవుళ్లకు సంబంధించిన చిత్రపటాలను పెట్టుకోవడం అశుభకరం. ఈ రోజు ఇంట్లోని పూజ గదిలో ఏ రకమైన దేవుళ్ళ విగ్రహాలను లేదా పటాలను పెట్టుకోకూడదో తెలుసుకుందాం. పూజ గదిలోని మందిరం శుభ్రంగా ఉండాలి. అంతేకాదు, కొన్ని ప్రత్యేక నియమాలను పాటించడం చాలా ముఖ్యం. పూజ గదిలో దేవుళ్ళు, దేవతల విగ్రహాలను పెట్టే విషయంలో వాస్తుశాస్త్రంలో కొన్ని నియమాలు ఉన్నాయి. వాటిని పాటించడం వల్ల ఇంట్లో సానుకూలమైన శక్తి వస్తుందని నమ్ముతారు. వాస్తు ప్రకారం విష్ణువు, శివలింగాన్ని కలిపి పూజ గదిలో ఎప్పుడూ ఉంచకూడదు. ఎందుకంటే రెండింటిని పూజించే పద్ధతి భిన్నంగా ఉంటుంది. కనుక విష్ణువు, శివలింగాన్ని కలిపి ఉంచడం వల్ల శుభ ఫలితాల కంటే ఎక్కువ అశుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే పొరపాటును కూడా పూజ గదిలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వర విగ్రహాలను కలిపి ఉంచవద్దు. త్రిమూర్తులున్న ఫోటోలను కూడా పెట్టుకోవద్దు. వాస్తుశాస్త్ర ప్రకారం మరణించిన బంధువుల ఫోటోలు లేదా విగ్రహాలను పూజ గదిలో ఉంచకూడదు. అలాగే కాళికాదేవి, శనీశ్వరుడు, రాహువు, కేతువుల చిత్రాలను పూజ గదిలో ఉంచవద్దు. ఎందుకంటే ఈ దేవతలందరూ ఉగ్ర స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరికి ప్రత్యేక తాంత్రిక ఆచారాల ద్వారా పూజిస్తారు. అంతేకాదు, ఆగ్రహంతో ఉండే అమ్మవారి విగ్రహం లేదా ఉగ్రరూపంలో ఉండే దేవతా విగ్రహాన్ని పూజ గదిలో ఉంచకూడదు. సానుకూల శక్తి కోసం విగ్రహాలను సంతోషకరమైన ఆశీర్వదించిన భంగిమల్లో మాత్రమే శుభప్రదంగా పరిగణించబడుతుంది.